హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను.
ఒకటి ఎత్తుకుంటారా?
ఇవన్నీ వచ్చేసి pure top quality Aseel chicks అండి.
ఒకటి ఎత్తు.
ఇవన్నీ అయితే మనం తిరుపతి అయితే పంపించడం జరిగింది. టోటల్గా నూట యాభై పిల్లలు అసీలు, అలాగే గిన్నె కోళ్ళు అంటే చీమ కోళ్ళు అండి, పాములు రాకుండా ఒక ఐదు గిన్నె కోళ్ళు కూడా పంపించమన్నారు బ్రదరు. నూట యాభై ఐదు పిల్లలు కూడా పంపించాము. అసీల్ విషయానికి వస్తే ఏంటంటే అండి, మీకు వెయిట్ పరంగా రెండు రెండున్నర కేజీలు వెయిట్ కావాలన్న వాళ్ళకైతే ఇవైతే చాలా బాగుంటాయి. మీకు ఎవరికి కావాల్సిన కూడా ప్యూర్ ప్యూర్ టాప్ క్వాలిటీ అయితే మనం పంపించడం జరుగుతుంది.
అరే అది తీ, అన్ని.
అలాగే పిల్లలు కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో మీరు గమనించవచ్చు. మన దగ్గర వచ్చేసి వన్ డే కానీ వన్ మంత్ కానీ అలాగే ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు అయితే అందుబాటులో ఉంటాయండి. బై రోడ్ కానీ బై ట్రైన్ కానీ వన్ డే కానీ వన్ మంత్ కానీ మీకు ఎవరికైనా కావాలితే కనుక మనం యాభై మినిమం యాభై పిల్లలు అయితే పంపించడం జరుగుతుంది. మీకు ఎవరికి కావాల్సిన బుక్ చేసుకోండి. మనం క్వాలిటీ ఉన్న పిల్లలే Chandu farm నుంచి అయితే మీకు వస్తాయి. పిల్లలని నలక్కోకుండా ఉండడానికి మనం గంపల్లో కూడా పెట్టి పంపించడం జరిగింది. మీరు చూడొచ్చు మొత్తం అన్నీ కూడా ఎంత యాక్టివ్గా ఉన్నాయో. కస్టమర్ కూడా చాలా హ్యాపీ ఫీ ఫీల్ అయ్యారు. మీరు మీకు ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి కాల్ చేయొచ్చు. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం. Okay friends, thank you.